78వ స్వాతంత్ర దినోత్సవం రోజు విజయవాడ సిటీలో ఒక వింత కనపడింది నాకు. నేను దాదాపు ప్రతి సంవత్సరం ఆగస్టు 15 అంటే గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడైనా సరే, లేకపోతే గత ప్రభుత్వమైనా, లేకపోతే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు గారి ప్రభుత్వమైనా కానీ విజయవాడలో మంచి హడావుడి హంగామా బాగుండేది. అలాంటిది ఈ సంవత్సరం ఆగస్టు 15 నార్మల్ డేలా ఉంది. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అయితే చేశారు, జెండా ఎగరేయటం చంద్రబాబు గారు, ఇవన్నీ టీవీలో చూసాం. కానీ సిటీలో ఎక్కడా కూడా ఒక్క బ్యానర్ అనేది కనిపించలే, ఒక ఫ్లెక్సీ కనపడలే. టీడీపీ నాయకులదా లేకపోతే నరేంద్ర మోడీదా, గాంధీ గారి ఫ్లెక్సీ కూడా ఎక్కడ కనిపించలేదు, బొమ్మ అనేది ఎక్కడ కనపడలేదు, ఒక జెండా కూడా కట్టలేదు ఎక్కడ సిటీలో. ఏదో అంబేద్కర్ గారి స్టాట్యూ దగ్గర మాత్రం ఒక జెండా ఎగరేసి రెండు రిబ్బన్లు కట్టారు, అంతే. చాలా అంటే చాలా సింపుల్గా ఖర్చు తగ్గించడం కోసం అని చెప్పి చెప్తున్నారేమో బహుశా, చాలా వింతగా ఉంది. కానీ ఇదే ప్రభుత్వం రామోజీరావు గారు చనిపోతే 12 కోట్ల రూపాయలు గవర్నమెంట్ సొమ్ము తగలేసి పెద్ద సభ పెట్టారు విజయవాడలోనే. వివిధ దేశాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, లేకపోతే వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకుల్ని అందరిని ఆహ్వానించారు. భోజనాలు కానీ, బందర్ రోడ్లో ఉన్నటువంటి తాడిగడప నుంచి ఏలూరు రోడ్డు వైపు ఎనికేపాడు మధ్యలో 100 అడుగుల రోడ్డు అని ఉంటుంది, ఆ రోడ్లో పెట్టారనమాట ఈ సభ. ఈ రోడ్డు దాదాపు 4 కిలోమీటర్లు ఎంత దూరం ఉంటుందండి. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా నైట్కి నైట్ డివైడర్ మధ్యలో చెట్లు, అడుగడుగున పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఇవన్నీ ఏర్పాటు చేశారు గవర్నమెంట్ సొమ్ముతో. కానీ ఆగస్టు 15 చేయటానికి మాత్రం ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవా ఎక్కడా కూడా? చాలా వింతగా అనిపించింది. అంటే ఇంత మార్పు, మరి ఇదే మార్పు ఇదే రకంగా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి పథకాలు కానీ ఇంకెప్పుడైనా మీటింగులు పెడతాకైనా సరే ఈ ఫ్లెక్సీలు బ్యానర్లు లేకోకుండా ఈ ఏర్పాటు అయితే చేస్తారా చేయరా అనేది చూడాలి ముందు ముందు. కానీ మార్పు అయితే చాలా కనిపిస్తుంది టీడీపీ పార్టీలో. వాళ్ళు ఇలా చేయటం అనేది ఫస్ట్ టైం అనమాట. అసలు చిన్న పనిని కూడా 10 రూపాయల పనికి 90 రూపాయలు ప్రచారం చేసుకున్న చంద్రబాబు గారు మరి వాళ్ళు అసలు ఏం ఆర్భాటాలు ప్రచారం ఏమీ లేకుండా సైలెంట్గా ముగించేశారు. దీనివల్ల పార్టీకి ఏమీ మైలేజ్ రాదనేమో బహుశా, చూద్దాం.